పాడైపోయింది, దాన్ని ఈరోజు నువ్వు సరిచేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏలియా బలిపీఠాన్ని సరిచేసిన తర్వాత అగ్ని దిగి వచ్చింది. ఉన్న ఆ యొక్క బలిపీఠము బయలు ప్రవక్తలు కట్టిన బలిపీఠం ఉంది, కానీ ఆ బయలు ప్రవక్తలు కట్టిన బలిపీఠం మీద నాకొద్దు, నా బలిపీఠాన్ని నేను సరి చేసుకుంటాను. ఏలియా బలిపీఠాన్ని సరి చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు చెప్తున్న చక్కటి మాట తెలుసా? ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా రెండు తలాంపులు, రెండు తలాంపులు, రెండు తలాంతులు, రెండు తలాంతులు. ఇటు లోకంలో ఉంటున్నావు, ఇటు దేవుని దగ్గరకు వచ్చి ఆరాధన చేస్తూ ఉంటున్నావు. మొన్నటి ఆదివారం, మన రాఖీ రోజు నాకు చాలా బాధ కలిగింది. మన చర్చి మెంబరు భక్తిపరుడే రాఖీ కట్టి స్టేటస్ పెట్టాడు. ఇది రెండు తలాంపులు. ఇటు లోకంలో ఉంటున్నారు, ఇటు దేవుని వైపు ఉంటున్నారు. మాట చెప్తున్నా, నీ బ్రతుకులో ఒక మంచి మాట ఏం చెప్తా ఉంటుంది తెలుసా? నీ పాడైపోయిన బలిపీఠము ఈరోజు నువ్వు తిరిగి మరలా కట్టగలగాలి. అంటే ఏ